ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈరోజు ఆగస్ట్ ఫిఫ్త్ అండి. Praise the Lord, praise the Lord. Chandu, praise the Lord brother. Shyampal, praise the Lord brother. Geetha, praise the Lord అమ్మా. Karthik Nayak, hi hi brother. Samuel Kevin, praise the Lord brother, praise the Lord. Praveena, praise the Lord అమ్మా, ప్రైజ్ the lord. నా వాయిస్ మీకు క్లియర్గా వినబడుతుందా? నేను మాట్లాడుతున్నాను కదా, కారులో ఉన్నాను నేను. నా వాయిస్ మీకు క్లియర్గా వినబడుతుందా? వాయిస్ పర్వాలేదన్నా వినబడుతుంది అని అంటే జస్ట్ మీ వాయిస్ క్లియర్గా ఉందని ఒక మెసేజ్ చేయండి. Okay, thank you, thank you. Raj Rekharani, praise the Lord అమ్మా. నియాజుద్దీన్, వందనాలు బ్రదర్. ఈ లైవ్ మన వాళ్ళందరూ చూడడానికి వాట్సాప్లో షేర్ చేయండి. ఇది గ్రూప్స్ ఉంటాయి కదా, వాట్సాప్ గ్రూప్స్లో మీ ఫ్రెండ్ సర్కిల్కి సంబంధించిన వాళ్ళు చూడడానికి ఫేస్బుక్లో షేర్ చేయండి, ఈ లైవ్ని షేర్ చేయండి. ఈరోజు హైదరాబాద్లో నాగారంలో మన క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్కి సంబంధించిన పొలిటికల్ కాన్ఫరెన్స్ జరగబోతా ఉంది. ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు హైదరాబాద్లో నాగారం అనే ప్రాంతంలో రాంపల్లి ఎక్స్ రోడ్ దగ్గర మీనా గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆ ఫంక్షన్ హాల్ పేరు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను వినండి, మీనా గార్డెన్ ఫంక్షన్ హాల్.
ఫంక్షన్ హాల్లో మన సిఎండిఎఫ్కి సంబంధించినటువంటి పొలిటికల్ నేషనల్ కాన్ఫరెన్స్ జరగబోతూ ఉంది. తెలంగాణ ప్రాంతం నుంచి, ఆంధ్ర ప్రాంతం నుంచి మన సిఎండిఎఫ్కి సంబంధించినటువంటి కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈరోజు అక్కడికి తరలివస్తారు. చాలామంది కదిలొస్తారు అక్కడికి. మీ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాను అక్కడికి రమ్మని. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు, హైదరాబాద్లో ఆ సికింద్రాబాద్ ప్రాంతంలో, ఆ పరిసర ప్రాంతాలు, జంట నగరాల్లో ఉన్నటువంటి వారికి ప్రత్యేకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాను. ఆ క్రైస్తవ సహోదరులు కావచ్చు, ముస్లిం సహోదరులు కావచ్చు, దళిత మిత్రులు కావచ్చు, ఈరోజు మన సిఎండిఎఫ్కి సంబంధించినటువంటి కాన్ఫరెన్స్ మీకు తెలుసు. భారతదేశంలో, మన దేశంలో హిందువులు మాత్రమే ఉండాలి అన్న నినాదం వైపుకు వెళుతున్నటువంటి పరిస్థితుల మధ్యన మనం ఇప్పుడు బ్రతుకుతూ ఉన్నాం. ఒకవైపు భారతీయ జనతా పార్టీ, ఆ భారతీయ జనతా పార్టీని సపోర్ట్ చేసే ఆర్ఎస్ఎస్, ఆర్ఎస్ఎస్తో పాటు విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ లాంటి సంస్థలు కావచ్చు, దేశంలో అనేక రాష్ట్రాలను గుప్పెట్లో పెట్టుకున్నాయి. క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళితుల మీద దాడులు ప్రతిరోజు కూడా దేశవ్యాప్తంగా జరుగుతూనే ఉన్నాయి. మనందరికీ తెలిసే విషయం. మన తరపున అసెంబ్లీలో మాట్లాడడానికి, పార్లమెంట్లో మాట్లాడడానికి ప్రజాప్రతినిధులు ఉండాలి అని సిఎండిఎఫ్ బలంగా కోరుకుంటా ఉంది. ఇప్పుడు తెలంగాణ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో క్రైస్తవులుగా ఉన్నటువంటి ప్రజలు సుమారు ఎనభై లక్షల మంది ఉన్నారు. వారికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడడానికి మాత్రం ఎమ్మెల్యేలుగా కానీ ఎంపీలుగా కానీ కనీసం ఒక్కరంటే ఒక్కరు లేని పరిస్థితి ఉంది తెలంగాణలో. ఆంధ్ర రాష్ట్రాన్ని మనం తీసుకుంటే సుమారు కోటి అరవై లక్షల మంది క్రైస్తవులు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు. కానీ చర్చిలు తగలబెట్టినప్పుడు కానీ, బైబిల్ గ్రంథాలను తగలబెట్టినప్పుడు కానీ, పాస్టర్లను పట్టుకొని కొడుతున్నప్పుడు కానీ, అక్రమ కేసులు పెట్టి జైళ్ళకు పంపిస్తున్నప్పుడు కానీ, ఆడబిడ్డల్ని నడి రోడ్ల మీద ఇబ్బంది పెడుతున్నప్పుడు కానీ క్రైస్తవుల పక్షాన మాట్లాడడానికి ఒక ఎమ్మెల్యే కూడా లేని పరిస్థితి. ఏ రాజకీయ పార్టీ మన గురించి మాట్లాడదు.
ఏ ప్రజాప్రతినిధి కూడా మన గురించి మన గురించి మాట్లాడే పరిస్థితి లేదు. కాబట్టి సిఎండిఎఫ్ తరఫున మేము ఏం ప్రతిపాదన చేయాలనుకుంటున్నామనంటే, అధికారంలో మనం ఎంతున్నామో మన వాటా కూడా అంత ఉండాలి ఖచ్చితంగా. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను. అంటే రాజకీయ నాయకులు వ్యవహరించే తీరు, ఈ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, జనసేన కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేకపోతే మరొక పార్టీ కావచ్చు, మరొక పార్టీ కావచ్చు, వీళ్ళు వ్యవహరించే తీరు ఎలా ఉంటుందో మీతో చెప్తాను. ఇప్పుడు తిరుపతిలో లడ్డూ కల్తీ జరిగింది, మీ అందరికీ తెలుసు ఆ విషయం. తిరుపతి లడ్డూ కల్తీ జరిగినప్పుడు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఇప్పుడున్నటువంటి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఎంత పెద్ద ఎత్తున గొడవ చేశారో మీ అందరికీ తెలుసు. తిరుపతి లడ్డు కల్తీ జరిగింది అన్న విషయంతో ఆ విషయాన్ని ముందు పెట్టి పవన్ కళ్యాణ్ గారు చేసిన రాజకీయం అంతా ఇంత కాదు, మీకు తెలుసు. హిందీ భాష గురించి మాట్లాడేటప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు చేసే రాజకీయం అంతా ఇంత కాదు, మీకు తెలుసు. అలాంటిది మన పక్క రాష్ట్రం కర్ణాటకలో ధర్మస్థలంలో సుమారు వందల మంది హిందువుల ఆడబిడ్డలు, ఆ అక్కడ ప్రముఖమైనటువంటి ఒక టెంపుల్ ఉంది, మీ అందరికీ తెలుసు, శివుని గుడి. అక్కడ శివునికి సంబంధించినటువంటి గుడి అక్కడ ఉంది, టెంపుల్ ఉంది. సాక్షాత్తు మహాశివుడు వెలిసాడు అని వాళ్ళందరూ కూడా నమ్ముతారు. అలాంటి టెంపుల్ దగ్గర ఆ గుడి దగ్గరికి భక్తితో శివుణ్ణి దర్శించుకోవాలని, లేకపోతే ఆ ఆ శివునికి నమస్కరించుకోవాలని, శివుణ్ణి పూజించాలని వెళ్ళినటువంటి ఆడబిడ్డలు వెళ్ళడమే కానీ వెనక్కి తిరిగి వచ్చే పరిస్థితి లేదు అని బీబీసీ రిపోర్ట్. అంటే కొన్ని వందల మంది కొన్ని వందల మంది మిస్ అయ్యారు ఆ గుడి దగ్గర. డైరెక్ట్గా అక్కడ పనిచేసే ఒక విజిల్ బ్లోయర్ అయితే, ఒక పారిశుద్ధ్య కార్మికుడు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సుమారు ఒక వంద మంది ఆడబిడ్డల శవాల్ని నేను అక్కడ పాతి పెట్టాను అని చెప్పాడు. క్రైస్తవులు కాదు సుమా, క్రైస్తవుల ఆడబిడ్డలు కాదు, ముస్లింల ఆడబిడ్డలు కాదు, వాళ్ళందరూ కూడా హిందువుల ఆడబిడ్డలు, హిందువుల ఆడబిడ్డలు. అతను చెప్పాడు, పన్నెండు నుండి పదిహేను సంవత్సరాల వయసున్న ఒక స్కూల్ స్కూల్లో చదువుకుంటున్నటువంటి పాపని స్కూల్ బ్యాగ్తో సహా నేను అక్కడ పాతి పెట్టాను అని చెప్పాడు అతను. ప్రతి ఒక్కరు ఎవరెవరైతే చనిపోయారో చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా చంపబడ్డారు అని చెప్పాడు అతను. కుర్చీలకు కట్టేసి కుర్చీల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తుల పేకలు కోసి ఊపిరాడకుండా చేసి చంపారు అని చెప్పాడు అతను. ప్రతి ఒక్కరి మీద లైంగిక దాడి జరిగింది అని చెప్పాడు అతను. ప్రతి ఒక్కరిని కూడా మానభంగం చేసి చంపారు, వికృతంగా అక్కడ మానభంగాలు జరిగాయని చెప్పాడు. ఆ గుడికి సంబంధించినటువంటి పెద్దలు, ఆ గుడికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ధర్మస్థల ఆ పుణ్యక్షేత్రానికి సంబంధించినటువంటి ప్రాంతంలోనే కొంతమంది డి గ్యాంగ్ అనే ఆ ధర్మస్థలానికి సంబంధించిన ఒక గ్యాంగ్ ఉందని, వాళ్ళు కనీసం కేసులు కూడా నమోదు కాకుండా చేశారు అని చెప్పి మాట్లాడారు. అనేక కేసులు అక్కడ మీకు జరిగిన ఒకటి ఆ సౌజన్య కేసు గురించి మాట్లాడినా, లేకపోతే ఆ మరొక ఎంబీబీఎస్ స్టూడెంట్ గురించి మాట్లాడినా, లేకపోతే హెడ్ మాస్టర్గా ప్రమోషన్ వచ్చినటువంటి ఆ టీచర్ గురించి మాట్లాడినా, ఎవరి గురించి మాట్లాడినా దారుణంగా చంపేశారు. అక్కడ చంపడం, చంపేసేయడం, ముందుగా మానభంగం చేయడం, ఆ తర్వాత మనిషిని చంపడం, తీసుకెళ్లి పాతి పెట్టడం, ఇదంతా కూడా అక్కడ నిత్య కృత్యం డైలీ జరుగుతూ ఉంటుంది అని చెప్పి అతను మాట్లాడాడు. మాట్లాడితే ఆ గవర్నమెంట్ సిట్ వేశారు, అక్కడ తవ్వకాలు జరుగుతున్నాయి, దాదాపు పదమూడు పద్నాలుగు స్పాట్లలో శవాలను పూడ్చిపెట్టామని అతను చెప్పాడు. ఆ పదకొండో స్పాట్లో దవ్వితే నిన్న నాలుగు శవాలు, పాతి పెట్టినటువంటి నాలుగు శవాలు ఒకే చోట పాతి పెట్టిన శవాలు దొరికినాయి అని న్యూస్ ఛానల్స్ లో చూసాం. ఆడబిడ్డల శవాలు బయటపడుతున్నాయి. అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు కనీసం నోరు తెరిచి ధర్మస్థల గురించి మాట్లాడడానికి ఇష్టపడట్లేదు ఎందుకో. ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు ధర్మస్థలంలో ఇంత అధర్మం జరిగితే నోరు తెరిచి మాట్లాడడానికి ఇష్టపడలా. మళ్ళీ దేశంలో ఉండే హిందువులందరినీ రక్షిస్తానని చెప్పి మాట్లాడతారు ఉప ముఖ్యమంత్రి గారు. ఒక పక్కన ఇంత పెద్ద ఎత్తున మారణకాండ జరిగితే అది ఒక హిందువుల పుణ్యక్షేత్రం దగ్గర, హిందువుల గుడి దగ్గర, హిందువులకు సంబంధించినటువంటి విశ్వాసాలు ఉండేటువంటి స్థలం దగ్గర ఇంత పెద్ద ఎత్తున మారణకాండ జరుగుతుంటే, మానభంగాలు జరుగుతుంటే, అడిగే దిక్కులేని పరిస్థితుల్లో ఉంటే ఇంతవరకు ఒక్క బీజేపీ నాయకుడు కూడా ఆ ధర్మస్థలకు సంబంధించినటువంటి విషయాలన్నీ బయటికి రావాలి అని మాట్లాడిన పాపాను బోల. ఇదిగో ఎలా ఉంటుందండి భారతీయ జనతా పార్టీ పరిస్థితి, బీజేపీ బీజేపీ పరిస్థితి ఎలా ఉంటుంది. ఈ హిందువులకు చేసే మేలేముండదు.
అక్కడ చనిపోయింది ఎవరండి? క్రైస్తవ చనిపోయింది, ముస్లింల చనిపోయింది. అక్కడ చనిపోయిందంతా కూడా హిందువుల ఆడబిడ్డలు, హిందూ భక్తులు వాళ్ళందరూ కూడా, శివుని భక్తులు వాళ్ళందరూ కూడా దారుణంగా చంపబడ్డారు వాళ్ళు. అక్కడ దేవుని దర్శించుకోవడానికి వెళితే దేవుని దగ్గరికే పంపించేశారు వాళ్ళని. కానీ ఎంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడలే పవన్ కళ్యాణ్ గారు ఆ విషయం గురించి. చూడండి, ఇది ఎంత దారుణమైనటువంటి విషయం. అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ధర్మస్థల గురించి చర్చ జరగట్లా. దేశం మొత్తం కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడింది, ఇంత దారుణమా ఒక పుణ్యక్షేత్రంలోని. కానీ భారతీయ జనతా పార్టీ కనీసం చేమ కుట్టినట్లుగా కూడా లేదు భారతీయ జనతా పార్టీకి. ఎంత పెద్ద ఎత్తున మారణకాండ జరిగితే కనీసం నోరు తెరిచి మాట్లాడినటువంటి ఒక ఎంపీ లేడు, ఎమ్మెల్యే లేడు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఇవాళ మాట్లాడే పరిస్థితి లేదు. ఇవాళ మతం పేరు చెప్పి మనలో మనం కొట్టుకోవడమే. ఏదో హిందువులకి క్రైస్తవులు ముస్లింలు శత్రువులని, క్రైస్తవులకి ఏదో హిందువులు శత్రువులని, ముస్లింలకి ఏదో హిందువులు శత్రువులని, మొత్తం కూడా ఇదంతా కూడా నాటకమే తప్ప అసలు ఎవరికి ఎవరు శత్రువులు కాదండి. రాజకీయ నాయకులే అందరికీ శత్రువులు వీళ్ళు. ఈ మతం పేరుతో రాజకీయం చేసే వాళ్ళే అందరికీ శత్రువులు వీళ్ళు. అలాంటి పరిస్థితి అండి. చూడండి ఎంత దారుణం అండి. ప్రతిరోజు ధర్మస్థల ధర్మస్థల చూస్తే గుండెలు పగిలిపోతున్నాయి. ఇప్పుడు ఏ మతానికి చెందిన వాళ్ళైనా మనుషులే కదండి. హిందువులు మాత్రమే మనుషులు, లేకపోతే క్రైస్తవులు మనుషులు కాదు, ముస్లింలు మనుషులు కాదని చెప్పడానికి లేదు కదా. మానవత్వంతో ఆలోచిస్తే బాగుండేది. కానీ ఇక్కడ కనీసం ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు. ధర్మస్థలకు సంబంధించినటువంటి వివాదం పరిస్థితి అలా ఉంది. నాకంటే ఎక్కువ మీకే తెలుసు ఆ విషయం గురించి. సిఎండిఎఫ్ మన క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ తరపు నుంచి హిందూ ఆడబిడ్డలకు జరిగినటువంటి అన్యాయాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాను. హిందూ ఆడబిడ్డల మీద చేసినటువంటి ఎవరిని కూడా వదిలిపెట్టడానికి వీల్లేదు. ఆ ఆడబిడ్డల్ని మానభంగాలు చేసి చంపినటువంటి వాడు ఎంత గొప్ప స్థితిలో ఉన్నవాడైనా సరే వాడిని దేశంలో నడి రోడ్ల మీద ఉరిదీయాలి. వాడిని ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిని కూడా ఉరిదీయాలి. మతానికి సంబంధించినటువంటి విషయం కాదు ఇది. పచ్చకామెర్లు వచ్చినోడికి లోకం అంతా పచ్చగానే కనపడిద్దట. వ్యభిచారం చేసేవాడికి ఎదురుగా ఉండే వాళ్ళందరూ వ్యభిచారులే అనిపించిద్దట. కొంతమంది మన కామెంట్ సెక్షన్లోనికి వచ్చిన వాళ్ళకి అందరి గురించి బూతులు మాట్లాడడం అలవాటు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ బ్రతుకులు అలా ఉంటాయి. వాటిని పెద్దగా పట్టించుకోకండి మీరు. అసహ్యంగా మాట్లాడడం, అమ్మ గురించి, అక్క గురించి, చెల్లి గురించి, తల్లి గురించి నోటుకొచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అది వాళ్ళ సభ్యత, వాళ్ళ సంస్కారం. అది వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ మతం, వాళ్ళ ధర్మం నేర్పింది వాళ్ళకి అదే. దాని గురించి మీరు పెద్దగా పట్టించుకోకండి. మా కొన్ని రోజుల క్రితం షాలేం రాజు గారు, మీకు తెలుసు కదా, చిలకలూరుపేట పాస్టర్ షాలేం రాజు గారు, ఆయన చర్చిలో మల్లెపూలకు సంబంధించినటువంటి ఏదో ఒక వ్యాఖ్య చేశాడని చెప్పి ఆయన మీద ఆర్టీవీలో, బిగ్ టీవీలో, ఏంటవి ఇంకా రాజ్ న్యూస్లో, ఇంకా T V channels A B N, Andhrajyothi, T V five, ఒక ఛానల్ ఏముంది, ఒక ఛానల్ ఏముంది, అన్ని ఛానల్స్లో ఏదో జరగరాంది జరిగిపోయిందని చెప్పి సుమారు నాలుగు వందల కంప్లైంట్లు ఇచ్చారు. మల్లెపూల బ్యాచ్ అంతా కూడా, మల్లెపూల బ్యాచ్ అంతా కూడా వచ్చేసారు. అక్కలు వచ్చేసారు, అన్నలు వచ్చేసారు. అసలు చెమడాలు ఒలుస్తా అన్నారు, నడు రోడ్ల మీద నరుకుతా అన్నారు, చర్చిల మీద దాడి చేస్తామన్నారు, గుండెకాయలు బయటికి తీస్తామన్నారు, ఊపిరి తీసేస్తాం, ప్రాణం తీసేస్తాం అన్నారు. మరి ఇప్పుడు ధర్మస్థలంలో ఇంత పెద్ద ఎత్తున ఆడబిడ్డల మీద మానభంగాలు జరిగి వాళ్ళందరూ కూడా చనిపోయి శవాలుగా మారిపోయి ఉంటే ఏ సందులో పడుకొని చచ్చారు మీరంతా కూడా? ఏ కలుగులో పడుకొని చచ్చారు మీరంతా కూడా? మాట్లాడరా ఇప్పుడు? హిందువుల ఆడబిడ్డల మానాలు మీకు ముఖ్యం కదా? హిందువుల ఆడబిడ్డల ప్రాణాలు మీకు ముఖ్యం కదా? హిందువుల ఆడబిడ్డల్ని నిర్దాక్షిణ్యంగా అక్కడ చంపి శవాలను పూడ్చిపెట్టారే, వాళ్ళ ప్రాణాలు మీ ప్రాణాలు లాంటివి కాదా? మల్లెపూల గురించి తెగ మాట్లాడ మాట్లాడడానికి ఇప్పుడు మాట్లాడడానికి నోరు రావట్లే. ఏ ఛానల్ కూడా ఇప్పుడు పెట్టండి డిస్కషన్లు. ధర్మస్థల పుణ్యక్షేత్రంలో ఏం జరుగుతుందని ఇప్పుడు పెట్టండి డిస్కషన్లు టీవీ ఛానల్లో. ఇప్పుడు కూర్చోబెట్టండి అన్ని మతాల వాళ్ళని పిలిపించి. ఎలక్ట్రానిక్ మీడియా మొత్తం వీళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు, ప్రింట్ మీడియా వీళ్ళ చేతుల్లో ఉంది, ప్రభుత్వాలు వీళ్ళ చేతుల్లో ఉన్నాయి, ముఖ్యమంత్రులు వీళ్ళ చేతుల్లో ఉన్నారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వీళ్ళ చేతుల్లో ఉన్నారు. ఇక వీళ్ళు ఆడిందే ఆట, పాడిందే పాట. సపోర్ట్ చేసేది ఎవడు సపోర్ట్ చేస్తాడు? ఇవాళ హిందువుల ఆడబిడ్డలకి అంత పెద్ద ఎత్తున అన్ని వందల మంది ఎమ్మెల్సీ ఉగ్రప్ప కమిటీ అయితే సుమారు నాలుగు వందల ఎనభై మంది కనిపించకుండా పోయారు అని చెప్పారు, గవర్నమెంట్ కమిటీ చెప్పింది. అసలు వాళ్ళందరూ ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు, ఎవరు వాళ్ళని పాడు చేసింది ఎవరు, వాళ్ళని చంపింది ఎవరు, వాళ్ళని పాతి పెట్టింది ఎవరు? ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో ఈ మానభంగాలేంటి, ఈ హత్యలేంటి, ఈ వీటి గురించి మాట్లాడడానికి ఎవరికి నోరు రాదే. సిఎండిఎఫ్ తరఫున, క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ తరఫున హిందూ ఆడబిడ్డలు ఎవరైతే చనిపోయారో, హిందూ ఆడబిడ్డలు ఎవరి మీద అయితే మానభంగాలు జరిగాయో, హిందువుల హిందువుల ఆడబిడ్డలు ఎవరినైతే దారుణంగా చంపారో వాళ్ళందరికీ న్యాయం జరగాలని చెప్పి మేము పోరాడతాం. మీరు ముందుకు రాకపోతే మేము మాట్లాడతాం. సిఎండిఎఫ్ క్రైస్తవమైన మేము మేము కొట్లాడతాం హిందువుల ఆడబిడ్డలకు న్యాయం జరపాలి అని. మా ముస్లిం సహోదరులు కొట్లాడతారు హిందువుల ఆడబిడ్డలకు న్యాయం జరపాలి అని. మా దళిత మిత్రులు కొట్లాడతారు హిందువుల ఆడబిడ్డలకు న్యాయం జరపాలి అని. తెలంగాణ రాష్ట్రంలో ఉండే మసీదులన్నీ తవ్వుదామని చెప్పాడు కదా బండి సంజయ్ గారు, ఇప్పుడు ధర్మస్థలాలు తవ్వుతున్నారు. అక్కడికి వెళ్ళు, పారొకటి పట్టుకొని వెళ్ళు అక్కడికి.
ఇది ఇలా ఉంది దేశం పరిస్థితి. మన పరిస్థితులు ఇట్లున్నాయి. మతం పేరుతో దాడులు, కులం పేరుతో దాడులు, ప్రాంతం పేరుతో దాడులు, మనిషి మనిషిగా బతికే పరిస్థితులు చెప్పుకోవడానికి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. అందరం కలిసి బ్రతకొచ్చు, అందరం కలిసి ఉండొచ్చు, ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, అన్ని మతాలు సమానమే, ఎవరికి నచ్చిన దేవుణ్ణి వాళ్ళు నమ్ముకోవచ్చు, ఎవరి నేను నమ్ముకున్న దేవుడి గురించి వాళ్ళు ప్రకటించుకోవచ్చు అని అంటారు. చెప్పడానికే ఇవన్నీ కూడా, ప్రాక్టికల్గా ఇక్కడ జరిగేది ఏమీ ఉండదు. ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు మన దేశానికి సంబంధించినటువంటి హిందూ సహోదరులు సుమారు కోటి మంది ముస్లిం దేశాల్లో బతుకుతున్నారు, వెళ్ళి క్రైస్తవ దేశాల్లో బ్రతుకుతున్నారు కోట్ల మంది. అక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు, చదువుకుంటున్నారు, ఆస్తులు సంపాదించుకుంటున్నారు, అక్కడ పదవుల్లో ఉన్నారు, స్థిరపడ్డారు, సుఖంగా బతుకుతున్నారు, గుళ్ళు కట్టుకున్నారు, గోపురాలు కట్టుకున్నారు, భగవద్గీతలు పంచుకుంటున్నారు, రామాయణాలు పంచుకుంటున్నారు, పూజలు చేసుకుంటున్నారు, ప్రశాంతంగా బతుకుతున్నారు. కానీ ఏ క్రైస్తవ దేశంలో కూడా క్రైస్తవులు వీళ్ళ మీద దాడి చేయరు. ఏ ఇస్లాం కంట్రీలో కూడా, ఏ ముస్లిం దేశంలో కూడా ముస్లిం సహోదరులు హిందువుల మీద దాడి చేయరు. కానీ ప్రజాస్వామ్య దేశంలో, మన దేశంలో ఎక్కడ పుట్టి పెరిగి యేసుక్రీస్తు ప్రభువు నమ్ముకుంటే కొడతారు ఇక్కడ, అల్లాన్ని నమ్ముకుంటే కొడతారు ఇక్కడ, దళితులు గుర్రం ఎక్కితే కాళ్ళు చేతులు విరగొడతారు ఇక్కడ. ఎలాంటి పరిస్థితుల మధ్యన మనం బతుకుతున్నామో ఒకసారి మీరు ఆలోచించండి. మాట్లాడే మాట్లాడే వాళ్ళ మీద అక్రమ కేసులు పెడతారు, మాట్లాడే వాళ్ళని తీసుకెళ్లి జైళ్ళలో పెడతారు, మాట్లాడే వాడిని నడు రోడ్ల మీద పట్టుకొని కొడతారు. ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పి మాట్లాడితే ఇక వాడు వాడు బ్రతకడానికి అవకాశం ఉండదు. ఇక వాడిని ఏదో ఒక రకంగా నాశనం చేయడానికి చూస్తారు. ఇక్కడ సిఎండిఎఫ్ మాట్లాడుతుంది, క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్ మాట్లాడుతుంది, సిఎండిఎఫ్ మాట్లాడుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర కమిటీని ఏర్పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇవాళ. ఆంధ్ర రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇవాళ. పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి, మీకు తెలుసు కదా. తెలంగాణలో ఆంధ్రాలో పంచాయతీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆసక్తి కలిగినటువంటి క్రైస్తవ కుర్రాళ్ళని, ముస్లిం కుర్రాళ్ళని, దళిత కుర్రాళ్ళని ఎన్నికల బరిలో నిలబెట్టాలి అన్న ఆలోచనలో మేము ఉన్నాం. గెలుపు ఓటములు అనేవి తర్వాత సంగతి. ఈవీఎంలు వచ్చిన తర్వాత ఎవడు గెలుస్తాడు, ఎవడు ఓడిపోతాడో అది దేవుడికే తెలియాలి. కానీ కనీసం మేము బ్రతికే ఉన్నాం కదా అని మాట్లాడడానికైనా, నిరసన తెలియజేయడానికైనా అభ్యర్థులు నిలబడాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికోసం ఈరోజు మీటింగ్ జరుగుతూ ఉంది హైదరాబాద్లో, నాగారంలో. నేను మళ్ళీ చెప్తున్నాను, హైదరాబాద్లో నాగారంలో మీటింగ్ జరుగుతూ ఉంది. నాగారంలో Meena garden function hall, Meena garden function హాల్లో ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మీటింగ్ జరుగుతూ ఉంది. సిఎండిఎఫ్ క్రిస్టియన్ ముస్లిం దళిత్ ఫ్రంట్కి సంబంధించిన సభ జరుగుతూ ఉంది. మీ అందరికీ కూడా నేను ఆహ్వానం ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాను. నేను మీ అందరికి కూడా నేను ఆహ్వానం తెలియజేస్తా ఉన్నా. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా రండి. నన్ను ప్రేమించేవాళ్ళు, నన్ను అభిమానించేవాళ్ళు, నన్ను చూడాలనుకునే వాళ్ళు, నాతో పర్సనల్గా మాట్లాడాలి అనుకునే వాళ్ళు, నేను మీతో మీకు అందుబాటులో ఉంటాను. నేను నాగారంలో ఈరోజు నేను వస్తున్నాను హైదరాబాద్కి. మనం అక్కడ కలవచ్చు, మనం మాట్లాడుకోవచ్చు. బాధ్యతలు తీసుకునే వాళ్ళు, సిఎండిఎఫ్కి సంబంధించినటువంటి బాధ్యతలు తీసుకునే వాళ్ళు కూడా అక్కడికి రండి. అన్ని విషయాలు మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. రాబోయే రోజుల్లో పరిస్థితులు ఇంకెంత దారుణంగా ఉంటాయో చూద్దాం. మన వంతుగా మనం ఏం చేయగలమో చూద్దాం. ఈరోజు సాయంత్రం పూట నేను ఖమ్మం నుంచి బయలుదేరి వచ్చేస్తున్నాను. ఒకవేళ వర్షం వచ్చినా, మంచైనా చెడైనా మీరందరూ కూడా మీనా గార్డెన్ ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చేసేయండి. సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నేను అక్కడే ఉంటాను. మనం అందరం కూడా కలిసి మాట్లాడుకుందాం. నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను హిందువులకు వ్యతిరేకిని కాను. నేను హిందువులకు వ్యతిరేకిని కాను. హిందూ దేవీ దేవతలకు నేను వ్యతిరేకిని కాను. హిందువులను కించపరచడానికి సభను ఏర్పాటు చేయట్లేదు. హిందువుల విశ్వాసాలను కించపరచడానికి సభలు ఏర్పాటు చేయట్లేదు. క్రైస్తవుల్ని, ముస్లింని, దళితుల్ని కూడా బతకనివ్వండి అని చెప్పడం కోసం మాత్రమే మనం సభలను ఏర్పాటు చేస్తా ఉన్నాం. మనం హిందువులకు వ్యతిరేకం కాదు, హిందూ ధర్మానికి వ్యతిరేకం కాదు, హిందువుల మత విశ్వాసాలకు వ్యతిరేకం కాదు. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను చెప్తున్నాను కదా, ధర్మస్థలకు సంబంధించినటువంటి ఒక నిరసన ర్యాలీ త్వరలోనే నిరసన ర్యాలీ ఒకటి సిఎండిఎఫ్ తరఫున మేము జరుపుతాం. ఎవరు పట్టించుకోకపోతే, ఎవరు మాట్లాడకపోతే మేము మాట్లాడతాం సిఎండిఎఫ్ తరపు నుంచి. హిందువుల ఆడబిడ్డలకు న్యాయం జరగాలి. హిందువుల ఆడబిడ్డల మీద చేయి వేసినటువంటి ఏ ఒక్కడిని కూడా వదిలిపెట్టడానికి వీల్లేదు. హిందువుల ఆడబిడ్డలను చంపినటువంటి వాళ్ళని నడు రోడ్ల మీద ఉరి తీయాలి. ఆ పుణ్యక్షేత్రం దగ్గర, ఆ శివుడి క్షేత్రం దగ్గర జరిగినటువంటి అన్యాయాలు కూడా బయటికి రావాలి. మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. రండి, ఈరోజు హైదరాబాద్లో నాగారంలో రాంపల్లి ఎక్స్ రోడ్ దగ్గర మీనా గార్డెన్ ఫంక్షన్ హాల్కి నేను వస్తున్నాను. మనం అందరం కూడా అక్కడ కలుద్దాం. సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు జరగబోతున్నటువంటి సిఎండిఎఫ్ పొలిటికల్ కాన్ఫరెన్స్లో మీరందరూ పార్టిసిపేట్ చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఉంటాను. Thank you, thank you very much.